Hi friends, welcome to my channel. నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ వచ్చి Healthy and Tasty సోరకాయతో చపాతీ అండి. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా, చాలా Tasty గా ఉంటుంది. జస్ట్ 5 మినిట్స్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ చపాతీలు చాలా మెత్తగా వస్తాయి ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు వీటిని. ఫ్రెండ్స్, ఎప్పుడూ ఒకే రకమైన చపాతీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి.
సొరకాయ ఫిల్ రిమూవ్ చేసుకోవాలి.
ఒక కప్పు సొరకాయ పేస్ట్ తీసుకోవాలి.
ఒక బౌల్ తీసుకుని 1.5 గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. Half table spoon garam masala add చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
1 కప్ సొరకాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ వాటర్ ఏం పట్టదండి. సొరకాయలు నుండి వచ్చే వాటరే సరిపోతుంది, కొంచెం వాటర్ సరిపోతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. Half table spoon oil add చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. మీడియం సైజ్ బాల్స్ చేసుకోవాలి. చపాతీలాగా చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని చపాతీలు 2 సైడ్స్ కాల్చుకోవాలి.
ఆయిల్ అప్లై చేసుకోవాలి. సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకొని ఫ్రై చేసుకోవాలి చపాతీ. ఫ్రై అయిపోయింది, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగతావి కూడా చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ Tasty సొరకాయ చపాతీలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇవి చాలా మెత్తగా వస్తాయి ఫ్రెండ్స్. పిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడూ ఒకే రకమైన చపాతీ కాకుండా ఇలా సొరకాయతో కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ చపాతీ. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.